ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై రాష్ట్ర డీజీపీకి ఫిర్యాదు చేసిన తెలంగాణ రెడ్డి సంఘాల నేతలు వరంగల్లో జరిగిన బీసీ సభలో తీన్మార్ మల్లన్న తీవ్ర పదజాలంతో రెడ్డి కులాన్ని దూషించడంపై ఆగ్రహం తీన్మార్ మల్లన్న పెద్ద తీస్మార్ ఖాన్ అనుకుంటున్నాడు వాడు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాడు మా రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్నకు భిక్ష పెట్టి చాలా పెద్ద తప్పు చేశాడు చిల్లరగాడ క్యూ న్యూస్లో మాట్లాడినట్టు మాట్లాడు చిల్లర నుండి పెద్దగయి నీ సంగతి అంతా మాకు తెలుసు ఛాయ్ పైసలు అడుక్కునే నువ్వు బ్లాక్ మెయిల్ చేసుకుంటూ ఇవాళ హెలికాప్టర్ ఎక్కే స్థాయికి ఎదిగావు తక్షణమే తీర్మార్ మల్లన్నను ఎమ్మెల్సీ పదవి నుండి సస్పెండ్ చేయాలని టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ ని కోరుతున్నాం అందరికీ నమస్కారం నేను బద్దూరి వెంకటేశ్వర రెడ్డి రెడ్డి సంఘం స్టేట్ కన్వీనర్ను అయితే మొన్న వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభలో తీర్మాన్ మల్లన్న ఎమ్మెల్సీ తీర్మాన్ మల్లన్న మా రెడ్డి కులం అనుచిత వ్యాఖ్యలు అసభ్య పదచాలం ఉప వాడిండు దాంతో మా రెడ్డి కులం టోటల్గా ఉన్న కులం కుల బంధువులందరికీ కూడా మా ఆత్మా మనం దెబ్బతిన్నది మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మా రాష్ట్రం ఉన్న రెడ్డి బంధువులందరూ ఇలా ఆక్రోషంగా ఉన్నారు తిరుమలలో ఇరుగబడతామని ఇరగబడదామని ఎట్లా మాట్లాడతారు మన కులం గురించి మనం ఏమో మాట్లాడమే చెప్పి మేము ఒకటే చెప్తున్నాం తిరుమలం వలన మేము ఎవరికీ వ్యతిరేకం కాదు మేము ఇవాళ ఊర్లల్లో అందరూ కూడా అన్ని కులాలు కూడా అన్నదమ్ముల లెక్క బీసీ సోదరులు కానీ ఎవరు కానీ మాదిగ సోదరులు కానీ అందరూ కూడా అన్నదమ్ముల లెక్క సౌరద్వ వాతావరణంలో మంచిగా ఉంటారు ఇలా ఏ కార్యక్రమం పోయినా ఎక్కడ పోయినా కూడా సాయంత్రం కాగానే అందరం అన్న అనుకుంటూ అందరం అన్ని కులాలతో కూర్చొని సిట్టింగ్ చేసుకుంటాం మాట ముచ్చట ఎక్కడ ఇష్యూ మీద పోయినా కూడా అందరం కలిసి చేసుకుంటాము ఇవాళ ఏ మాహిస్తున్నావు నువ్వు ఏం చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు నీకు బీసీల మీద ప్రేమ ఏమున్నది నీకు మున్నరు కాపు సోదరులు ఎవరు కూడా ఇట్లాగా మాట్లాడరు ఎవరు కూడా అంత సాఫ్ట్గా ఉంటారు మరి నీకెందుకు నీకు అంటే ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏం ఆశిస్తున్నావు ఎమ్మెల్సీ అయిన సరిపోదా నువ్వు ఛాయిదా దానికి అడుకునే పైసల కానించి ఇవాళ హెలికాప్టర్ అడుకునే హెలికాప్టర్ ఎక్కే స్థాయి వరకు ఎదిగినావు అంటే ఏ విధంగా అంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టి పైసలు అడుక్కొని ఇలా బ్లాక్మెయిల్ చేసుకుంటే ఈ విధంగా ఎదిగినావు నువ్వు ఎమ్మెల్సీ నిలబడ్డప్పుడు మా రెడ్డి సోదరులు మేము కూడా సపోర్ట్ చేసినాం కానీ నీకు మరి ఆ రోజు ఎందుకో వద్దండి మా రెడ్డిలో ఓట్లు వద్దని ఇవాళ నువ్వు గెలిచినాక వేరే వాళ్ళకి రెడ్డి ఓట్ల వద్దా వేరే వాళ్ళు బీసీలు నిలబడే వాళ్ళకి రెడ్డి ఓట్ల వద్దా ఇంకా కొద్ది నీకు నువ్వు నిలబడే పని లేవు ఇవాళ వేరే బీసీలు నిలబడి రెడ్డి ఓట్ల వద్దంటావు మేము అంటున్నాం కదా మాకు అందరి ఓట్లు కావాలి అందరితో మంచిగా ఉంటాము నీకేమైనా సమస్య వస్తే ఎవరు అంటే వాడిని మాత్రమే నేను ఏ కులమైన రెడ్డి కులం ఎవరైనా వాడిని తిట్టు వాడిని పేరు పెట్టి కానీ కులం ఎందుకు అంటావు ఎవరైనా ఏ కులం ఓడైనా ఇంకో కులంని గౌరవించాలి ఎవరు కూడా తిట్టద్దు అందరం అన్నదమ్ములు ఎక్కున్నావు ఏ వాహించి చేస్తున్నావు ఎందుకు రెచ్చగొడుతున్నావు ఏ చెప్పు నువ్వు బరాబర్ బహిరంగంగానే మాట్లాడుతున్నా బహిరంగ నీ మనసులో ఉన్నది ఒకటి బయట మాట్లాడదు ఒకటి నీకు మంత్రి పదవి అడిగినట్టున్నావు ఏదో ఇవ్వనట్టున్నారు కాబట్టి బీసీలను వాడుకొని బీసీ కార్డు వాడుకొని ఏదో యుద్ధం వస్తున్నావు ఇవాళ నేను ఇప్పుడు బీసీ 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 అంటే ఆరికృష్ణయ్య నాయన నువ్వు కాదు బీసీలకి చేసింది ఆరికృష్ణయ్య నలభై సంవత్సరాల నుంచి చాలా హుందాంగా అన్ని కురాలతో మంచిగా వండుకుంటూ సౌద్భావంతో మంచిగా వండుకుంటూ ఇలా ఉద్యమం చేసి కా బీసీ సోదరులో కావాల్సిన హక్కులు ఏవైతున్నాయి అన్ని సాధించుకుంటూ వస్తుండే ఒకటి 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 సౌ మంచిగా మరి నిన్న నిన్నమ్మల్ని వచ్చి ఏదో ఎగురు ఎగురు ఎగురే పడుతున్నావు ఏమాచేస్తున్నావు నీ నీకు ఏదో మంత్రి పదవి ఇస్తే మన సల్ల కూర్చుంటావు వల్ల ఇలా వెయ్యి కోట్ల కాస్తకు అయినావు ఎట్లయినావు ఏ స్టేజ్ నుంచి వాళ్ళ అందరూ బీసీ చోదాలు ఎందుకు నీతో పాటు అందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయలేవు తీర్మానం వల్లన్నా ఇప్పటికి కూడా చెప్తున్నాం నీ తీరు మార్చుకో నీ పద్ధతి మార్చుకో నీకు పిచ్చెక్కిందా మరి ఎందుకు రెచ్చగొట్టే మాత్రం ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు కబర్దార్ అని చెప్తున్నాం నువ్వు మాట్లాడిన మాట బేషర్తుగా వాపస్ తీసుకోవాలి రెడ్డి కులానికి మా మానోభాలు దెబ్బతిన్నాయి కాబట్టి దెబ్బ తినకపోతే నేను రాష్ట్ర కమిటీ స్టేట్ కమిటీ రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ మొత్తం కూడా మేము ఇలా డీజీపీ జితేందర్ గారికి మా రెడ్డి సంఘం స్టేట్ కమిటీ తరఫున డీజీపీగా జితేందర్ గారికి ఇచ్చినాము సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఇంకొకసారి జరిగితే మాత్రం నీది ఘోరంగా ఉంటుంది మల్లన్న గారు కులాల మాత్రం చుచ్చు పెట్టకండి రాష్ట్రంలో అన్ని కులాలు ఇవాళ మంచిగా ఉన్నవి నువ్వు మాత్రం కులాల మాత్రం చుచ్చు పెట్టకు దయచేసి చెప్తున్నా ఇదొక్కసారి లాస్ట్ వార్నింగ్ అనుకో నీకు విజయతారెడ్డి నేను గ్రేటర్ హైదరాబాద్ రెడ్డి చేసి మహిళా అధ్యక్షురాలను ఈ రోజు రాష్ట్ర బద్దూరు వెంకటేశ్వర ఆధ్వర్యంలో డీజేపీ ఆఫీస్కి వచ్చి మేము మెమరండా ఇచ్చినాము తీర్మార్ మల్లన్న తీస్మార్ కాడు అనుకుంటున్నాడు వాడు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమో రెడ్ల ఓట్లు అని మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు మేము అగ్రకులం అగ్రకులం అని చిల్లరగా చేద్దాన్ని ఊరుకుంటున్నాము ఈరోజు చాలా చాలా మాట్లాడుతున్నాడు ఇవాళకే ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు భిక్ష పెట్టి చాలా తప్పు చేసిండు వాడికి వాడిని గెలిపించినాము ఎక్కడ నల్గొండలో ఎక్కడ ఫంక్షన్లు ఫ్రీ ఇచ్చినాము మా ఓట్లు అప్పుడు పనికిరాలేదా రెడ్ల ఓట్లు వద్దని ఒకసారి అంటాడు ఉచ్చదాపించిండ్రు రే ఉచ్చదాపిస్తానంటే ఎవరు దాపించిండు వాడిని పట్టుకొచ్చి తన్ను మేము రెడ్ల మిన్నె నువ్వు పడ్డావు ఓసీ కులం నీకన్నా ఎక్కువనే ఉంది బీసీలో ఓట్లు చాలు రెడ్ల ఓట్లు వద్దంటున్నావు మరియు రెడ్ల ఓట్లతోనే గెలిచినావు కదా నువ్వు ఆ కాడ నీ క్యూ న్యూస్లో మాట్లాడినట్టు మాట్లాడి చిల్లెరు నుంచి పెద్దకొచ్చి నీ అరాచకాలు నీ సంగతి అంతా మాకు తెలుసు అందుకే గత ప్రభుత్వం కేసీఆర్ గారు నేను లోపలి వేసి కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే కదా నేను నడిపించింది మర్చిపోయినావురా ఆ బీసీలో మోసం చేసేటోడు నువ్వు ఒక ముఖ్యమంత్రి అయితేవో ప్రధానమంత్రి కా సంతోషమే మాకు కానీ మా కులం మీద ఎందుకు పడ్డావు నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు అంటే అట్లా మాట్లాడుతున్నావు ఆ నువ్వు ఇరు మేము రెడ్డిలము తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాం ఓసీలం కలిస్తే నీ బీసీ అంతే అవుతావు మేమన్నాం అట్లా కులంపించి ఇరవై ఐదు లక్షలకు మూత్రం దాపిస్తావా నువ్వు నీ దగ్గర అంతుందారా ఏంచుకొని మాట్లాడు క్యూ న్యూస్లో నేర్చుకొని నేర్చుకొని అందరిని అరాచకాలు చేసి బ్లాక్మెయిల్ చేసి సంపాదించి ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు తిరుమార్మల్ అన్న నేను ఒకటే చెప్తున్నా మా కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి ఒకటే చెప్తాను మీరు తక్షణమే ఎమ్మెల్సీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను